అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభ రాశి వారికి మే పన్నెండో తేదీన సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి, అలాగే రేపటి రోజున వీరికి ఎదురవుతున్నటువంటి శుభ అశుభ పరిణామాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోయే ముందుగా వీడియోనైతే లైక్ చేసి చూడండి. ఇక వృషభ రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి మే పన్నెండు తేదీన సోమవారం నాడు వీరికి ఒక అద్భుతమైనటువంటి గొప్ప యోగ కాలమైనటువంటి విషయంగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజున వీరికి జరిగేటువంటి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి శనిదేవుడి యొక్క ప్రభావంతో రేపటి రోజున ఎవరైతే అంటే గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి గుండె సంబంధిత సమస్యలన్నీ కూడా రేపటి రోజున పూర్తిగా తొలగబోతున్నాయి. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా రేపటి రోజున మెరుగుపడడం మీరు చూస్తారు. ఇక గురుడు రెండో స్థానంలో ఉండడం వల్ల కొన్ని ఒడిదొడుకులు అయితే మీకు ఎదురవుతాయని, అవి ఎంతగా మిమ్మల్ని అంటే బాధ పెట్టే విధానంగా ఎక్కువగా అయితే మీ పైన ప్రభావం చూపవు. అలాగే మరోవైపు రాహుకేతుల ప్రభావం వలన ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మీకు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే మీరు ఈ యొక్క ప్రతికూలమైన సమస్యలను, ప్రతికూలమైనటువంటి అంశాలను, ఫలితాలను పూర్తిగా మీ నుండి తొలగించుకునేందుకు మీరు శివారాధన తప్పకుండా ఎప్పటికప్పుడు మీ మనసులో ఓం నమః శివాయ అని అనుకుంటూ ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉండడం వల్ల ప్రతికూలమైన ఫలితాలు మీ ద్వారా ఎదుర్కోబడవు. అలాగే మీరు రేపటి రోజున ఏదైనా పెట్టుబడులకు కొంచెం దూరంగా ఉండాలి. అలాగే గురుడు మీకు లగ్న స్థానంలోకి మారడంతో విద్యారంగంలో మీకు మంచి ప్రయోజనాలు రేపటి రోజున కలగబోతున్నాయి. ఇక అలాగే మరోవైపు శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా ఉండడం వలన రేపటి రోజున మీకు కష్టానికి తగినటువంటి ఫలితాలు విపరీతంగా అంటే మీ చేతి నిండా ధనలాభం అయితే కలగబోతుంది. అంటే అధికమైనటువంటి ధనలాభం మీ అవసరానికి సరిపడా కాకుండా అవసరానికి మించి కూడా మీ చేతిలో ధనం ఉంటుందన్నమాట. అంటే మీకు ఎవరైనా కానీ మీ ద్వారా ఎవరైనా ధన సహాయం కానీ లేదంటే ధనలాభాన్ని కూడా రేపటి రోజున పొందుతారు. అయితే ఈ యొక్క అనుగ్రహం అంటే గురు అనుగ్రహంతో మీరు మంచి లాభాలను అయితే పొందవచ్చు. ఇంకా మీరు గురు అనుగ్రహంతో మంచి లాభాలను ముందు ముందు రోజుల్లో పొందాలి అనుకుంటే దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి ఆలయానికి కానీ సాయిబాబా వారి ఆలయానికి కానీ వెళ్ళి మీరు స్వామివారిని సందర్శించుకొని అక్కడ ఉన్నటువంటి యాచకులకు కానీ పేదవారికి కానీ మీ శక్తి మేర ఏదో ఒక విధానంగా సహాయాన్ని అయితే తప్పకుండా అందించండి. అలాగే గురు అనుగ్రహాన్ని మీరు పుష్కలంగా పొందాలనుకుంటే అక్కడే శనగలను నైవేద్యంగా స్వామివారికి ఆలయంలో ఇవ్వవచ్చు. అయితే రేపటి రోజున మీకు కొన్ని చిన్నపాటి ఇబ్బందులు అయితే ఎదురవ్వచ్చు. అంటే ఆ ఇబ్బందులు కూడా ఏంటంటే మీ సహ ఉద్యోగుల ద్వారా మీరు కొన్ని మాటలను పడవలసి ఉంది. అలాగే ఒక స్త్రీ మీపై నిజంగా చాలా కోపంతో అంటే మిమ్మల్ని మీరు చేయనటువంటి తప్పును మీరు చేశారనేటువంటి ప్రయత్నాన్ని మీ యొక్క సహోద్యోగుల ముందు, మీ పై అధికారుల ముందు నిరూపించేటువంటి ప్రయత్నం అయితే చేయబోతుంది. అలాగే ఆ స్త్రీ వల్ల మీరు స్త్రీ జాగ్రత్తగా ఉండాలండి. ఆ స్త్రీ అయితే మీ పైన కొంచెం మీరు చేస్తున్నటువంటి వర్క్ వల్ల కానీ, మీకు వచ్చినటువంటి రేంజ్ అంటే మీకు ఉద్యోగపరంగా మీకు సంపాదించినటువంటి సంపాదన వల్ల మంచి పొజిషన్ చూసి వారు కొంచెం కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని కొంచెం ఇరికించాలని చెప్పాడు. అంటే ప్రతి ఒక్క ఆమెకి అంటే ఆమెకు ఓన్గా ఏదైనా కానీ మీ మీద ఈర్ష్య ఇలాంటివి ఉండడం వల్ల ఆమెకి ఆమె ఓన్గా ఏదైనా కల్పించి మిమ్మల్ని కొంచెం ఇరికించేటువంటి ప్రయత్నాలు అయితే ఈ రోజున చేయబోతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా అంటే మీ పనుల్లో చాలా బిజీగా అయితే ఉండబోతున్నారండి. సాయంత్రం అయితే కొంచెం రిలాక్స్గా ఉంటారు. అలాగే మీ తోబుట్టుల నుండి సహాయ సహకారాలను ఈ రోజున మీరు పూర్తిగా పొందబోతున్నారు. అలాగే మీ పిల్లల కోసం ఏదైనా కానీ ప్రత్యేకంగా ప్లాన్ చేయాలని చెప్పి అంటే ఏదైనా కానీ మీ పిల్లలకు ఏదైనా మంచిగా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తారు. వాస్తవానికి మీరు అంటే రేపటి రోజున పిల్లలతో చాలా ఆనందంగా గడపబోతున్నారని చెప్పుకోవాలి. వారికి ఇష్టమైనటువంటి ప్లేసెస్కు వారిని తీసుకుపోవడం కానీ, లేదా వారికి ఇష్టమైన ఫుడ్ను వారికి తినిపించడం కానీ, ఇలాంటివి చాలా ఉత్సాహంగా రేపటి రోజున పిల్లల కోసం అయితే సమయాన్ని కేటాయించబోతున్నారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున సాయంత్రం లోపు మీకు అనూహ్యమైనటువంటి కొన్ని అంటే నిజ నిజాలన్నిటి కొంతమంది వ్యక్తుల ద్వారా మీరైతే వినబోతున్నారు. అలాగే ఆ వ్యక్తుల ద్వారా మీరు వినబోయేటువంటి నిజ నిజాలు కూడా మీకు చాలా షాక్ గురయ్యే విధానంగా ఉంటాయి. కాబట్టి ఆ నిజ నిజాలన్నీ కూడా అంటే మీకు తెలియనటువంటి విషయాలు రేపటి రోజున తెలియడం వల్ల కొంచెం మీరు ఆశ్చర్యపోతారు. అయితే వృత్తిపరమైనటువంటి విషయాలు కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి కొంచెం ఈ విషయాలు ఎంతో జాగ్రత్త వహించండి. మీ అనుభవాలను ఉపయోగించి మీరు శ్రమ పడకుండా అలాగే ఒకగా ఏదైనా కానీ ఏదైనా ఒక పని గురించి కొంచెం అనుభవం ఉన్నదనుకోండి, దాని గురించి మీరు ఇంకక్క శ్రమ పడకుండా కొంచెం చాలా త్వరగా చేసుకున్నటువంటి పనిని ఎక్కువ రోజులుగా పెండింగ్ అనేది పెండింగ్లో పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఇలా చాలా రోజుల పాటు అనవసరంగా శ్రమ పడుతూ చాలా చాలా సమయాన్ని వృధా చేసుకోకండి. అలాగే మీరు చేసేటువంటి చిన్న ప్రయత్నమైనా సరే రేపటి రోజున మీకు గొప్ప విజయాన్ని సాధించేలాగా ఉంటుంది. అలాగే మీ చేతి నిండా కూడా మీరు అనుకున్నంత ధనం అయితే మీ చేతికి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీకు మరింత అంటే ఎవరైతే కొన్ని బంధాలు దూరమై ఉన్నటువంటి పాత మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరైనా మీకు దూరం అయ్యేలా చెప్పి మీరు రోజు కూడా వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వారు కూడా రేపటి రోజున మీకు దగ్గర అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఒంటరిగా మీరు సమయాన్ని గడిపి మానసికమైన ప్రశాంతతను పొందడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి గురించి ఎంతో ప్రేమతో ఎనర్జీతో మీరైతే చాలా అంటే సన్నిహితంగా మంచి మంచి విషయాలను అలాగే మీ ఇద్దరు కలిసి ఒక మంచి చేసే చర్చనీయాంశమైనటువంటి కొన్ని నిర్ణయాలను కూడా పిల్లల విషయంలో కావచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం గురించి కావచ్చు, ఇలాంటి మంచి చర్చలు జరిపి మిమ్మల్ని కొంచెం అంటే మీకు తెలియనటువంటి విషయాలను తెలియపరుస్తుంది. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి అంటే ఈ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మీకు వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తులకు ఏదో ఒక విధంగా సహాయం చెయ్యాలి అని చెప్పి ప్రతి విషయంలో చూస్తుంటారు. అలాగే సహాయం చేయాలనుకుంటారు, కానీ వీరి దగ్గర అంటే సరిపడినంత ధనం కానీ, లేదంటే వీరి దగ్గర ఉన్నటువంటి ఏదైనా కానీ వస్తువులు కానీ, లేదంటే బంగారం ఇలాంటివి ఏ వస్తువులైనా కానీ ఎదుటి వ్యక్తికి ఏదైనా ఉపయోగపడుతుంది అని తెలిస్తే మాత్రం అది వీరి వస్తువా, అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వస్తువు కదా, వీరి కుటుంబానికి పిల్లలకైనా ఉపయోగపడుతుంది కదా అని ఏది కూడా ఆలోచించకుండా ముందుగా వారి కోసం అంటే ఎవరైతే కొంచెం హెల్ప్ చేస్తే బాగుండని చెప్పేసి వీరి ద్వారా కోరుకున్నారో వారికి ఏదో ఒక విధానంగా ఇదైతే సహాయం అయితే అందించడంలో ముందే ఉంటారని చెప్పుకోవచ్చు. అలా వీరు ప్రతి విషయంలో కూడా ఏదో ఒకరికి సహాయం చేయాలని చెప్పి వీళ్ళే లేనిపోని అంటే తిప్పల్లో పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరైతే అప్రమత్తంగా ఉండండి. అలాగే ఒక స్త్రీ మీ మీద చాలా ఎక్కువగా కోపాన్ని పెంచుకొని మీ పట్ల కొంచెం అంటే కొంచెం దురుసుగా ప్రవర్తించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయని చెప్పాం కదా. ఆ స్త్రీ మిమ్మల్ని మీద అనవసరమైనటువంటి దాడి కూడా చేయడానికి వెనకాడదనమాట. కాబట్టి అలాంటి పరిణామాలు మీ దాకా సంభవించకుండా మీరు కొంచెం ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అంటే మీరు ఏదైనా కానీ ఒక ప్రతి పని చేస్తున్నారంటే ఆ పనికి పదే పదే ఆవిడ అడ్డు తగులుతూ ఉందని చెప్పి మీకు అనిపిస్తే ఆవిడ నుండి మీరు ఇమీడియట్గా మీరైతే దూరం అవ్వండి. అక్కడి నుంచి కొంచెం వేరే ప్లేస్కి వెళ్ళిపోవడం కానీ, లేదంటే ఆవిడ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా వరకు కూడా మంచిది. ఎందుకంటే మీకు చక్కగా మాట్లాడుతున్న మీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని మీరు చేసేటువంటి ప్రతి మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఆమె తెలుసుకున్న తర్వాత మీకే లేనిపోని ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేయడానికైనా వెనకాడకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఒక స్త్రీ కావాలని మీ పరువు తీయడానికి ఏదేదో ప్లాన్ చేసి మిమ్మల్ని కొంచెం ఉన్నతి చూసి ఓర్వలేక కొన్ని మీకున్నటువంటి పలుకుబడి కానీ ప్రీతి ప్రతిష్టలు కానీ మీరు చేసేటువంటి కార్యాలయంలో మీకు వచ్చేటువంటి మంచి రెస్పాన్స్ ఇవన్నీ కూడా చూసి ఆ స్త్రీకి మీ మీద చాలా అంటే చాలా ఈర్ష్య ద్వేషంతో రగిలిపోతుంది. ఆమెకు అసలు మీ మీద కొంచెం కూడా అభిమానం కానీ లేదంటే ప్రేమ కానీ ఏవి కూడా లేదు. కానీ మీరేంటంటే ఆమె నిజంగా మంచి మనసుతో నన్ను ఏదైనా అడుగుతుందేమో సహాయం చేయాలనేటువంటి భావంతో ఉన్నారు. కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కాబట్టి ఈ స్త్రీని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. ఇది మీ పని చేస్తున్న కార్యాలయంలో అలాగే ఆ స్త్రీ అంతర్ఘాతకానికి పాటుపడుతుందని మీరు కూడా ఊహించలేరనమాట. అలాగే మీరు కొంచెం ఆమెతో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఆవిడ మీకు ఏదైనా హాని తలపెట్టే విధంగా ఏదైనా చేస్తుంది అనుకున్నప్పుడు తప్పకుండా మీరైతే ఏదైనా కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని గౌరవించి వారితో చర్చించి కొంచెం ఆ స్త్రీకి తగినటువంటి విధానంగా బుద్ధి అయితే చెప్పు, వెనకాడకండి. ముఖ్యంగా చేయాల్సింది ఇంకా అంటే భావోద్వేగానికి ఎక్కువ లోను కాకండి. ఆ మాయ మాటలను మీరు నమ్మడానికి లేదు. స్ట్రాంగ్గా మీరు చాలా దృఢంగా ఉండండి. ఈ విధంగా అయితే ఈ రోజున మీ జాతక ఫలితాలు ఉన్నాయి. శివనామస్మరణ చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారికి ఈ విధంగానైతే ఉంటుంది. అందరికీ కూడా వృషభ రాశి వారంటే అందరికీ కూడా ఇష్టమే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెము అందరి దృష్టిలో మీ దృష్టి తగలకుండా ఉండాలంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు వచ్చినటువంటి రేంజ్ అట్లా ఉంటుందన్నమాట వృషభ రాశి వారికి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.